మిథునని ఎలాగైనా సరే దక్కించుకోవాలని చెప్పేసి దేవాన్ని చంపేయడానికి ప్లాన్ అయితే వేస్తాడనమాట ఆదిత్య. ఇక ప్రొఫెషనల్ కిల్లర్కి సుపారీ ఇచ్చి దేవాన్ని చంపేయమంటాడు. అయితే దేవాకి గురి పెడతాడు. కానీ చివరి నిమిషంలో దేవాకి అడ్డుగా మిథున వచ్చేసరికి ఇక దేవాకి తగలాల్సిన బుల్లెట్ మిథునకి అయితే తగులుతుందనమాట. అయితే తనను చంపాల్సిన అవసరం ఎవరికి ఉందని చెప్పేసి వేట అయితే మొదలుపెట్టి మొత్తానికైతే ఆ కిల్లర్ని అయితే పట్టుకుంటాడనమాట దేవా. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. మిథునకి దగ్గర కాలేక, తన నుంచి దూరంగా వెళ్ళలేక తనలో తన నరకం అనుభవిస్తూ ఉంటాడనమాట దేవా. మిథున తన కోసం తను వెతుక్కుంటూ దేవా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. అయితే దేవా తనను దూరం పెట్టడాన్ని మిథున అయితే అస్సలు తట్టుకోలేకపోద్దనమాట. ఎందుకని నిలదీసినా కానీ ఏం చెప్పకుండా దేవా అయితే సైలెంట్గా ఉంటాడనమాట. ఇక మిథున నిద్రపోతూ ఉండగానే మిథునను చూసి బాగా ఏడుస్తూ ఉంటాడనమాట దేవా. ఇక అది గమనించిన మిథున చెప్పుకోలేనంత బాధ ఉన్నప్పుడు మాత్రమే కన్నీళ్ళు వస్తాయి, మాటలు గొంతు దాటకుండా మౌనంగా మిగిలిపోతాయి. ఇప్పుడు నీ మనసులో కూడా అలాంటి చెప్పుకోలేని బాధ ఉందని నాకు అర్థమవుతుంది. చెప్పు దేవా, నీ మనసును అంతగా మెలపెడుతున్న ఆ బాధ ఏంటి? ఏదో బలమైన కారణం ఉంటేనే నన్ను అలా హాస్పిటల్లో వదిలేసి రావు. ఏం జరిగిందో చెప్పు దేవా అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. అయితే దేవా మాత్రం ఎప్పట్లానే సైలెంట్గా ఉంటాడు. ఇక తర్వాత శారద అయితే మిథున్ తీసుకుని గుడికైతే వెళ్ళి వీళ్ళ బంధం ఇంకా బలపడాలంటే ఏం చేయాలి పంతులు గారు అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక పంతులు అయితే మెట్టెల తంతు జరిపిస్తే సరి, రేపు దివ్యమైన ముహూర్తం ఉంది, మెట్టెల తంతు జరిపిస్తే దోషాలన్నీ పోతాయి, ఆ భార్యాభర్తల బంధం బలపడిపోతుందని చెప్పేసి చెప్పగానే ఇక మిథున అయితే నా పెళ్ళి రెండు కుటుంబాల సమక్షంలో జరగలేదు, ఇప్పుడు మెట్టెల తంతు జరపడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అంటదనమాట. ఇక శారద అయితే ఈ మెట్టెల తంతుకు మీ అమ్మ వాళ్ళని పిలవాలి, ఫోన్ చేయమ్మా మిథున అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక ఫోన్ కలపగానే మెట్టెల తంతుకు రమ్మని లలితతో చెప్తుంది అనమాట శారద. ఇక సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లకి మెట్టెలు పుట్టింటి వాళ్ళే తీసుకురావాలి అని చెప్పేసి శారద చెప్పగానే, అయ్యో అవన్నీ మీరు చెప్పాలా, మీరు పిలిస్తే మేము రాకుండా ఉంటామా, ఈ మాట ఆయనకి చెప్పగానే ఎగిరి గంతేస్తారని చెప్పేసి ఇక లలిత అయితే అంటదన్నమాట. ఇక మన దేవా ఏమో మిథునని షూట్ చేసింది ఎవరు అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడనమాట. వాడికి బుల్లెట్లు అమ్మిన గ్యాంగ్ని అయితే కలుస్తాడు. ఇక వాళ్ళని బెదిరించి నిజాన్ని అయితే తెలుసుకుంటాడనమాట. ఇక వాళ్ళు ఇచ్చిన వివరాలతో గురుదీప్ని అయితే వెతుక్కుంటూ వెళ్తాడు దేవా. ఒక టీ షాప్ దగ్గర ఉన్నవాడిని ఉరికించి ఉరికించి కొడుతూ ఉంటాడు. ఇక వెంటాడి వేటాడి వాడిని అయితే పట్టుకుంటాడు మొత్తానికి. అయితే దేవన తనను తరుముతున్నాడనే విషయాన్ని అయితే ఫోన్ చేసి ఆదిత్యతో చెప్తాడనమాట. గురుదీపు వచ్చి నన్ను కాపాడమని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ఆదిత్య అయితే వాడు దొరికితే నేను చచ్చినట్టు అని చెప్పేసి అనుకొని వెంటనే బయలుదేరతాడనమాట. ఇక దేవా అయితే ఆ గురుదీప్ని పట్టుకొని, ఎందుకురా మిథునను చంపాలనుకున్నావు అని చెప్పేసి అనగానే, నేను మిథును చంపాలనుకోలేదు, నిన్ను చంపాలనుకున్నాను అని చెప్పేసి అనగానే, నన్ను చంపాలనుకున్నావరా ఎందుకురా అని చెప్పేసి అనగానే, నాకు డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు చేయించారని చెప్పేసి చెప్పగానే, ఎంతకు ఎవర్రా నీకు డబ్బులు ఇచ్చిందని చెప్పు, లేకుంటే రాయి నిన్ను తల మీద వేస్తా, నేను చంపేస్తా అని చెప్పేసి బెదిరిస్తూ ఉండగానే ఇక ఇంతలో ఆదిత్య అయితే వచ్చి దేవా కళ్ళ ముందే అతన్ని అయితే షూట్ చేసి చంపేస్తాడనమాట. ఇక ఆ దేవా అయితే ఎందుకు చంపావరా అని చెప్పేసి అనగానే, వాడు మిథునని చావు చివరి వరకు తీసుకుని వెళ్ళాడు, మరి చంపకుండా ఎలా ఉంటానని చెప్పేసి అంటాడనమాట ఆదిత్య.
ఇక ఆ మాటకి దేవా అయితే మిథునకు అలా కావడానికి కారణం వీడు కాదు, వీడి వెనక ఎవడో ఉన్నాడు. కరెక్ట్గా వాడి పేరు చెప్పే టైంకి నువ్వు చంపేశావు, వాడి పేరు తెలుసుకునే అవకాశం లేకుండా చేశావు, నేను పడ్డ కష్టం మొత్తం వృధా చేశావు అని చెప్పేసి తిడతాడనమాట. అలా ఆదిత్య అయితే దేవాకి చిక్కకుండా తప్పించుకుంటాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.